యువత మాదక ద్రవ్యాల వినియోగం వైపు ప్రభావితులు కావద్దని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పిలుపునిచ్చారు. సోమవారం రాజమహేంద్రవరం వ్యవసాయ కళాశాలలో ఏర్పాటు చేసిన మాదక ద్రవ్యాల నియంత్రణపై అవగాహన సదస్సుకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రశాంతి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, విద్యార్థులు తెలిసిగాని తెలియక గాని మాదక ద్రవ్యాల వినియోగం వైపు ప్రభావితులు కావద్దన్నారు. భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాల్సిన యువత మాదక ద్రవ్యాల బారిన పడి జీవితం నాశనం చేసుకోవద్దని, దాని వలన కలిగే దుష్పరిణామాలను ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలని అన్నారు. దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని విద్యా సంస్థల్లో మాదక ద్రవ్యాల నియంత్రణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుందని, అందులో భాగంగా నేడు వ్యవసాయ కళాశాలలో అవగాహన సదస్సు నిరూపించు నిరూపించుకుంటున్నామని అన్నారు. సమాజంలో నేడు సుమారు డెబ్బై శాతం మంది ఆల్కహాల్ తీసుకుంటున్నారని అన్నారు. అలాగే డ్రగ్స్, గంజాయి, సింథటిక్ ఇతర మత్తు పదార్థాలను కూడా వినియోగిస్తున్నారని, వీటిని అరికట్టే దిశగా మాదక ద్రవ్యాల నియంత్రణ పట్ల ప్రజలను చైతన్యవంతులను చేస్తూ పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం వలన నివారణ సాధ్యమవుతుందన్నారు. యువత కొత్తదనం పట్ల ఆకర్షితులవుతారని, ఒకసారి చేసి చూద్దామనే భావనలో ఉండి ఆ దిశగా ప్రభావితులవుతున్నారని అన్నారు. ముందుగానే మాదక ద్రవ్యాలు వంటి మత్తు పదార్థాలు వినియోగించడం వలన వచ్చే అనర్థాలను అవగాహన కార్యక్రమాల ద్వారా తెలియజేయాలని అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల నరాలపై ప్రభావం చూపుతుందన్నారు. ఈ సందర్భంగా మత్తు పదార్థాలకు బానిసలుగా మారకుండా ఉండడానికి విద్యార్థులతో కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తులు మాట్లాడుతూ, మత్తు పదార్థాలకు అలవాటు పడిన వారి భవిష్యత్తు, ఆరోగ్యం ప్రశ్నార్థకంగా మారుతుందని, నియంత్రణే లక్ష్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు నియంత్రణ దిశగా అలవాటు పడిన వారిని డి అడిక్షన్ సెంటర్లో నయం చేయాలని అన్నారు. అప్పుడే మనం కోరుకున్న మాదక ద్రవ్య రహిత ఆంధ్రప్రదేశ్, భారతదేశము సాధ్యమవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. సమాజ శ్రేయస్సు కొరకు మాదక ద్రవ్యాల నియంత్రణ ఎంతో ముఖ్యమని, వాటికి దూరంగా ఉంటామని ముక్త కంఠంతో చెప్పి నషా ముక్త్ భారత్ అభియాన్ క్రింద బోధన, బోధనేతర సిబ్బంది విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో R D O K L Sivajyothi, I C D S P D K Vijayalakshmi, A P S P C R member T Adilakshmi, vigilance అదనపు ఎస్పీ సోమశేఖర్, డీసీపీఓ రాజ్ కుమార్, వ్యవసాయ కళాశాల associate dean doctor D Srinivas, బోధన, బోధనేతర సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Doing well? కొంచెం ఎనర్జీ ఉంటే బాగుండేది.
సో ఈరోజు మనం డ్రగ్ అబ్యూస్కి ఎగెనెస్ట్గా ఒక క్యాంపెయిన్ చేయాలి అనే ఉద్దేశంతో కంట్రీ అంతా కూడా ఆల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఈ యాక్టివిటీ అనేది జరుగుతుంది. Addressing youth, doing some rallies and creating awareness on the drug menace. So ఆ కార్యక్రమం ఈ జిల్లాలో మీది ఒక ప్రొఫెషనల్ కాలేజ్ కాబట్టి అగ్రికల్చర్ కాలేజ్లో నేను వస్తే బాగుంటుంది అని నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగా మీ ప్రిన్సిపాల్ గారు కూడా ఏర్పాట్లు చేశారు. సో ఈ కార్యక్రమానికి వచ్చి వేదికను అలంకరించిన అఫీషియల్స్ అందరికీ, అలానే సిడబ్ల్యూసి చైర్పర్సన్ గారికి అందరికీ కూడా నమస్కారాలు. మీ అందరికీ కూడా నా వెల్ విషెస్. ఇప్పుడు చాలామంది ఆఫీసర్స్ మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతునేటప్పుడు నేను స్టేజ్ నుంచి మీ అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాను. కొందరు వింటున్నారు, కొందరు మాకెందుకు చెప్తున్నారు, మేము గర్ల్స్ స్టూడెంట్స్ కదా, సో మాకు దీంతో అంత సంబంధం ఉండదు. కొందరు అనుకుంటున్నారు we are in the first year, so మేమేమి అలవాట్లు లేవు కదా, అందరూ చెప్పాల్సింది అలా చెప్తున్నారు. సో మీకు వచ్చిన డౌట్స్ అన్నీ కూడా they are justified. So ఇలాంటి మీటింగ్స్ మనం ఎందుకు పెడుతున్నాము అని అంటే టు క్రియేట్ అవేర్నెస్. మనకి ఎప్పుడు కూడా సమాజంలో మనకి దాని గురించి మనం ఆలోచిస్తాం. సో మీ ఇంట్లో ఎవరికైనా హార్ట్ డిజీజ్ వస్తే బెస్ట్ కార్డియాలజిస్ట్ ఎవరు అని మనం గూగుల్ సెర్చ్ కానీ పీర్ సెర్చ్ కానీ చేస్తాం. అదే ఇంకొకరి ఇంట్లో ప్రాబ్లం అయితే మనం అంత శ్రద్ధగా ఉంటాం. సో ఇప్పుడు ప్రాబ్లమ్స్ అన్నీ ఇంకొకరి ఇంట్లో ఉన్నట్టుగా. So as of now statistics చూసుకుంటే ఎయిమ్స్ ఢిల్లీ పబ్లిష్ చేసిన statistics, especially youth group almost హండ్రెడ్కి seven members are addicted for alcohol. So హండ్రెడ్లో సెవెంటీన్ మెంబర్స్ ఆల్కహాల్ తీసుకుంటున్నారు. అలానే డ్రగ్స్గా మనం చెప్తున్న గాంజా కానీ synthetic drugs or some syrups which create sedation, అది చూసుకుంటే త్రీ పాయింట్ సిక్స్ వరకు ఉంది. సో ఇది క్వైట్ అలార్మింగ్ నెంబర్. సో ఇది వలన మనం అందరం కూడా అలర్ట్ అవ్వాలి. సో ఈ నెంబర్ అలా పెరుగుతూనే ఉంటుంది. సో హండ్రెడ్లో నేను లేను కదా అనుకోవచ్చు మీరు, కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి ఎలా తీసుకురావాలి, ఆ నెంబర్ కూడా ఉండాలి అంటే దానితో సంబంధం డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లేకపోయినా కూడా మన అందరం కూడా పార్టిసిపేట్ చేయాలి.